పాలస్తీనా ఇజ్రాయెల్ యుద్ధంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. హమాస్ మిలిటెంట్లకు నాయకత్వం వహించిన అగ్రశ్రేణి నాయకులు దేశం విడిచి పారిపోయారు. ఇక ఇజ్రాయెల్పై యుద్ధానికి మూలకారకుడైన యహ్యా సిన్వార్ భార్య కూడా గాజా నుంచి నకిలీ పాస్పోర్ట్తో తన పిల్లలను, డబ్బు, డాక్యుమెంట్స్ను తీసుకుని టర్కీ పారిపోయి అక్కడ మరో పెళ్లి చేసుకుంటున్నట్లు ఇజ్రాయెల్ మీడియాలో పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. ఇక స్థానిక గాజా పౌరుడు మాత్రం ఒకవైపు గూడు కోల్పోయి రోడ్డున పడి అన్నమో రామచంద్ర అంటూ దీనంగా వేడుకుంటున్నాడు. మరి ఉద్యమానికి నాయకత్వం వహించిన వారు అడ్రస్ లేకుండా పోవడంతో సామాన్య గాజా పౌరుడు మాత్రం ఆగ్రహంతో అగ్రనాయకత్వానికి శాపనార్థాలు పెడుతున్నాడు. మమ్మల్ని రోడ్డున పడేసి చెక్కేశారంటూ మండిపడుతున్నారు. వివరాలు చూద్దాం.
హమాస్ మిలిటెంట్లు అనవసరంగా బలమైన ఇజ్రాయెల్తో కయ్యానికి కాలుదువ్వి యావత్ దేశాన్ని బంగారు పల్లెంలో పెట్టి ఇజ్రాయెల్కు సమర్పించే స్థాయికి పరిస్థితులను తెచ్చుకున్నారు. ఇక ఇజ్రాయెల్పై దండయాత్రకు ప్లాన్ చేసింది మాత్రం యహ్యా సిన్వార్. ఆయన నేతృత్వంలో అక్టోబర్ 7, 2023న తెల్లవారుజామున ఇజ్రాయెల్పై దాడి చేసి 1200 మందిని ఊచకోత కోసి 250 మందిని కిడ్నాప్ చేసి గాజాకు తీసుకువెళ్లిన విషయం తెలిసిందే. ఆ రోజు నుంచి మొదలైన యుద్ధం ఇప్పటి వరకు అలా కొనసాగుతూనే ఉంది. గాజా మొత్తం నేలమట్టం చేసింది. హమాస్కు చెందిన అగ్రనాయకత్వాన్ని ఒక్కొక్కరిని ఏరివేసింది ఇజ్రాయెల్. ప్రస్తుతం హమాస్కు నాయకత్వం వహించే అగ్రనాయకత్వం లేనేలేదు. ఇస్మాయిల్ హానియాను ఇరాన్ రాజధాని టెహ్రాన్లో లేపేసింది. అటు తర్వాత యహ్యా సిన్వర్ వంతు వచ్చింది. యహ్యా సిన్వర్ను డ్రోన్ దాడిలో చంపేసిన వీడియోలు యావత్ ప్రపంచం చూసింది. ఇక సిన్వర్ చనిపోయి ఏడాది కూడా కాలేదు. ఆయన భార్య సమర్ అబూ జుమేర్ మాత్రం నకిలీ పాస్పోర్ట్తో పిల్లలను తీసుకుని టర్కీకి వెళ్లిపోయి అక్కడ మరో వ్యక్తిని పెళ్లి చేసుకున్నట్టు ఆదివారం నాడు ఇజ్రాయెల్ మీడియాలో పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. భర్త చనిపోయిన తర్వాత కొన్ని రోజుల పాటు ఆమె అండర్ గ్రౌండ్ సొరంగంలో కాలం గడిపారని ఇజ్రాయెల్కు చెందిన ynetnews.com వెల్లడించింది. ఇక ఇజ్రాయెల్ దాడులకు గాజా నగరం నిలువునా వణికిపోతోంది. ప్రజలు గూడు లేక, తిండి లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఒకవైపు ప్రజలు ఆకలి చావులు చస్తున్నారు. పసిపిల్లల పరిస్థితి మహాదారుణంగా ఉంది. ఎముకల గూడులా తయారవుతున్నారు. గాజాలోకి ఎయిడ్ ట్రక్కులను ఇజ్రాయెల్ అనుమతించకపోవడంతో ప్రజలు ఆకలితో మలమలా మాడిపోతున్నారు. తాజాగా హమాస్ అగ్రనాయకత్వం మమ్మల్ని రోడ్డున పడేసి వెళ్లడం ఎంతవరకు న్యాయమంటూ ప్రజలు శాపనార్థాలు పెడుతున్నారు. ఇక మీడియాలో వస్తున్న వార్తల ప్రకారం యుద్ధం మొదలవగానే టాప్ కమాండర్లు చల్లగా దేశం నుంచి కుటుంబాలతో సహా జారుకోవడం ఇక్కడి సామాన్య పౌరుడికి ఆగ్రహం తెప్పిస్తోంది. ప్రస్తుతం గాజా పౌరుణ్ణి కదిలిస్తే హమాస్ నాయకత్వంపై మండిపడుతున్నారు, చీవాట్లు పెడుతున్నారు. తాము బాంబుల మోతకు బలవుతున్నాం, ఉన్న ఇళ్లు కోల్పోయాం, రోడ్డున పడ్డాం, తినదానికి తిండి లేకుండా తమ బతుకులు అగమ్యగోచరంగా మారాయంటూ తీవ్ర ఆవేదన చెందుతున్నారు.
యావత్ ప్రపంచం గాజా పౌరుల పరిస్థితి చూసి చలించిపోయాయి. కనీసం పిల్లలకు తిండి, మందులు అనుమతించండని విజ్ఞప్తి చేసినా ఇజ్రాయెల్ మాత్రం ఏవో కాకమ్మ కబుర్లు చెప్పి అసలు వాస్తవాలు దాటవేస్తున్నాయి. ఇలాంటి సంక్షోభ సమయంలో యహ్యా సిన్వర్ భార్య సమర్ అబూ జుమేర్ పేరు గాజాలో తాజాగా తెరపైకి వెలుగులోకి వచ్చింది. ఇక గాజా పౌరులు ఆమె అండర్ గ్రౌండ్ సొరంగంలో పిల్లలతో కాలక్షేపం చేస్తున్నారని, గాజా పౌరులకు అండగా ఉంటారని అంతా భావించారు. తీరా చూస్తే ఆమె కొన్ని నెలల క్రితమే గాజా నుంచి తప్పించుకుని టర్కీ వెళ్లిపోయారని, అక్కడే మరో పెళ్లి కూడా చేసుకున్నారన్న వార్తలు స్థానిక గాజా పౌరుడికి మింగుడు పడ్డం లేదు. ఇక ఇజ్రాయెల్కు చెందిన సమాచారం ప్రకారం అబూ జుమేర్ రఫా నుంచి నకిలీ డాక్యుమెంట్లతో సిన్వార్ సన్నిహితులు తరలించారని చెబుతున్నారు. తన వెంట పెద్ద మొత్తంలో డబ్బు, ఫారిన్ కాంట్రాక్టు పత్రాలు తీసుకువెళ్లారని చెబుతున్నారు. మొత్తానికి ఆమె గాజాలో లేరు. ఫేక్ పాస్పోర్ట్తో రఫా సరిహద్దు నుంచి టర్కీకి వెళ్లిపోయారనేది why night కథనం. ఇక ఆమె సేఫ్గా గాజా నుంచి తప్పించడానికి హమాస్ సీనియర్ పొలిటికల్ బ్యూరో సభ్యుడు ఫాతీ హమాద్ సహకరించారని చెబుతున్నారు. గతంలో ఇలాంటి ఆపరేషన్లు ఆయన చాలానే చేశారని మీడియాలో వార్తలొచ్చాయి. అబూ జమేరీ టర్కీలో మరో పెళ్లి చేసుకున్నట్లు మీడియాలో పెద్ద ఎత్తున వార్తలొచ్చాయి. గతంలో ఆమెను ఫోటోలను, వీడియోను యావత్ ప్రపంచం చూసే ఉంటుంది. గాజాలోని ఓ సొరంగంలో పిల్లలతో పాటు చేతిలో అత్యంత ఖరీదైన హ్యాండ్ బ్యాగ్ను తీసుకువెళ్లిన ఫోటోలను చూసి చాలామంది ముక్కున వేలేసుకున్నారు. ఆమె చేతిలో ఉన్న హెర్మ్ బిర్కిన్ హ్యాండ్ బ్యాగ్ ధర 27 లక్షలని సోషల్ మీడియాతో పెద్ద ఎత్తున వార్తలొచ్చాయి. యుద్ధం సమయంలో ప్రజలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బిక్కుబిక్కుమంటూ కాలం వెళ్లదీస్తుంటే ఆమె అత్యంత ఖరీదైన హ్యాండ్ బ్యాగ్తో దర్పం చూపించడం ఏమిటని అప్పట్లోనే ప్రజలు ఆమెపై ఆగ్రహంతో ఊగిపోయారు. ఇక యహ్యా సిన్వర్ అక్టోబర్ 7, 2023లో ఇజ్రాయెల్పై దాడులకు ఆదేశించాడు. దాడికి ఆయనే నాయకత్వం వహించాడు. ఇక సిన్వార్ను గాజాలో గత ఏడాది ఇజ్రాయెల్కు చెందిన ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ డ్రోన్ దాడిలో లేపేసింది. తాజా పరిణామాల నేపథ్యంలో గాజా పౌరులు సిన్వర్ కుటుంబ సభ్యులపై ఆగ్రహంతో ఊగిపోతున్నారు. యహ్యా సిన్వర్ సోదరుడు మహమ్మద్ సిన్వర్ను ఇజ్రాయెల్ వైమానిక దాడుల్లో లేపేసింది. ఆయన భార్య నజ్వా సిన్వార్ ఎక్కడా అని ప్రజలు నిలదీస్తున్నారు. అయితే తాజాగా జరుగుతోన్న దుమారంపై హమాస్ అగ్రనాయకత్వం మాత్రం స్పందించడం లేదు. ఇజ్రాయెల్ అధికారుల సమాచారం ప్రకారం నజ్వా విషయానికొస్తే భర్త చనిపోయిన తర్వాత ఆమె కూడా పిల్లలను తీసుకుని టర్కీ వెళ్లిపోయారని చెబుతున్నారు. వారి పిల్లలు టర్కీలో, ఖతార్లో చదువుకుంటున్నారు. తమ పిల్లలను ఇక్కడ శ్మశానానికి పంపుతున్నామని గాజాకు చెందిన ఒక వ్యక్తి తమ అగ్రనాయకత్వంపై మండిపడుతున్నాడు. అరబ్ వరల్డ్లో ప్రస్తుతం ఉన్న అవినీతి నాయకులకు భిన్నంగా తమ నాయకులు లేరు. ఆ తానులోని ముక్కలే కదా వీరంతా. తమ స్వప్రయోజనాలు చూసుకొని తమను రోడ్డున పడేసి వెళ్లిపోయారనేది సామాన్య గాజా పౌరుడి ఆవేదన.
అనధికార వార్తల సమాచారం ప్రకారం గాజా నుంచి తప్పించుకోవడానికి చాలా మంది ప్రయత్నించారని, ఆ సందర్భంగా సుమారు 30,000 మంది పౌరులు చనిపోవడమో లేదా గాయపడ్డమో జరిగిందన్న వార్తలొస్తున్నాయి. అయితే గాజా పౌరుల ఆవేదన విషయానికొస్తే కష్టమో నష్టమో వచ్చినప్పుడు అందరూ చెరిసమానంగా పంచుకోవాలి కదా, సాధారణ పౌరుణ్ణి గాలి కొదిలేస్తే ఎలా అని హమాస్ అగ్రనాయకత్వాన్ని నిలదీస్తున్నారు. అయితే విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం గాజాలోని హమాస్కు చెందిన అగ్రనాయకత్వ కుటుంబాలను రహస్యంగా గాజా నుంచి తరలించడానికి అతిపెద్ద నెట్వర్క్ను ఏర్పాటు చేసుకున్నారు. ఇతర దేశాలకు వెళ్లడానికి నకిలీ పాస్పోర్ట్లతో పాటు నకిలీ మెడికల్ రిపోర్ట్లు తయారు చేయించి వారిని దేశం నుంచి తరలించారు. అదీ కాకుండా పలు దేశాలు గాజా పౌరుల పట్ల సానుభూతి చూపిస్తూ ఉంటాయి. కాబట్టి ఆ దేశాలకు పంపించడానికి కొన్ని దేశాల రాయబారు కార్యాలయాల దౌత్యవేత్తలు కూడా సాయం చేశారు. కాగా ఈ నెట్వర్క్ 2023లో యుద్ధం మొదలైన వెంటనే పూర్తిగా యాక్టివ్ అయ్యిందని చెబుతున్నారు. యుద్ధం మొదలు కాగానే చాలామంది సీనియర్ నాయకులు కుటుంబాలతో సహా ఇటు టర్కీ లేదా ఖతార్ పారిపోయారు. వీరిలో ఒక్కరే ఒకరు ఉమ్మా ఖలేదా నిజాయితీగా గాజాలో ఉన్నారు. ఆమె భర్త సీనియర్ మిలిటరీ కమాండర్ మొహమ్మద్ డెయిఫ్ను ఇజ్రాయెల్ మిలిటరీ చంపేసింది. ఒక చిన్న ఇంట్లో తన ముగ్గురు పిల్లలతో కాలక్షేపం చేస్తున్నారు. ఇంట్లో 4 పరుపులు ఉన్నాయి. పిల్లలకు ఆ పరుపుల మీద పడుకోబెట్టారు. యుద్ధం కంటే ముందు ఇలానే ఉన్నాం, యుద్ధం తర్వాత ఇలానే ఉన్నాం, తాను ఎటూ పారిపోను, ఇక్కడి ప్రజలతోనే ఉంటానని ఆమె అన్నారు. స్థానికులు మాత్రం ఆమెను ప్రశంసలతో ముంచెత్తారు. కనీసం ఒక్కరైనా నిజాయితీగా తమకు అండగా ఉన్నారని వారు సంతోషం వ్యక్తం చేశారు. ఇక హమాస్ నాయకుల ఆస్తులు చూస్తే ఎవరికైనా కళ్ళు బైర్లు కమ్మాల్సిందే. చర్చల పేరుతో వారు దోహా, ఇస్తాంబుల్లో 5 స్టార్ హోటళ్లలో బస చేస్తుంటారని ఖాన్ యూనస్కు చెందిన ఓ వ్యక్తి ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఇక టెహ్రాన్లో ఇజ్రాయెల్ బాంబు దాడిలో ప్రాణాలు కోల్పోయిన ఇస్మాయిల్ హానియా నికర సంపద $4 బిలియన్. ఇండియన్ కరెన్సీ ప్రకారం చెప్పుకోవాలంటే 35,000 కోట్లుగా చెప్పుకోవచ్చు. ఇక యహ్యా సిన్వార్ విషయానికొస్తే ఆయన నికర సంపద $3 బిలియన్ చెబుతున్నారు. ఇండియన్ కరెన్సీ ప్రకారం లెక్కిస్తే 25,000 కోట్లుగా చెప్పుకోవచ్చు. ఈ లెక్కను చూస్తే వారి జీవితాలు ఎంత విలాసవంతంగా ఉంటాయో తేలికగా ఊహించుకోవచ్చు. ఇక సామాన్య గాజా పౌరుడు దుమ్ము ధూళితో అర్ధాకలితో మలమలా మాడిపోతున్నాడు. వీరు మాత్రం టర్కీలో రాజభోగాలు అనుభవిస్తున్నారు. చివరకు బకరాలుగా మిగిలింది మాత్రం గాజా ఆమ్ ఆద్మీ అని ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఇక సిన్వర్ భార్య అబూ జమేర్ రెండో పెళ్లి చేసుకుందన్న వార్తలొస్తున్నాయి. అయితే అగ్రనాయకుడి భార్యను పెళ్లి చేసుకోవడానికి చాలామంది క్యూలో ఉంటారు. దీనికి ఉదాహరణ చెప్పుకోవాలంటే ఇరాన్లో 1979లో ఖొమేనీ తిరుగుబాటు చేసి ఇరాన్ షా రెజా పెహెల్వీని గద్దె దించాడు. అటు తర్వాత ఇరాన్ షాను పలు దేశాలు తమ దేశంలో ప్రవాసంలో ఉండడానికి ఆహ్వానించాయి. ఇక షా తన చివరి రోజులు ఈజిప్టు రాజధాని కైరోలో గడిపాడు. ఈజిప్టు ప్రెసిడెంట్ అన్వర్ సాదత్ ఆయనకు అన్ని రకాల వసతులు కల్పించాడు. ఇక ఇరాన్ చివరి రాణి ఫార్హా పెహ్లవి, ఆమె షా మూడవ భార్య. 1980లో ఇరాన్ షా చనిపోయిన తర్వాత ఆమెను పెళ్లి చేసుకోవడానికి చాలామంది క్యూ కట్టారు. అయినా ఆమె తిరస్కరించారు. 1980 దశకంలో ఈ వార్త గ్లోబల్ మీడియాలో పెనుదుమారం రేపింది. తాజాగా సిన్వర్ భార్య కూడా రెండో పెళ్లి చేసుకుని తన స్వార్థం చూసుకున్నారు తప్ప సాటి గాజా పౌరులను గాలికొదిలేసి వెళ్లడం గాజా చరిత్రలో మాయని మచ్చగా మిగిలిపోతుందంటున్నారు రాజకీయ పరిశీలకులు.